నమస్తే నిఘా న్యూస్ కు స్వాగతం గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో ఎటువంటి అపశృతి జరగకుండా కమిటీ వారు శ్రద్ధ వహించాలి కాకినాడ జిల్లా కోటనందూర్ మండలం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు తొని రూరల్ సిఐ చెన్నకేశ్వ పర్యవేక్షణలో కోటనందూర్ మండలం ఎస్ఐటి రామకృష్ణ గణేష్ మండపాల కమిటీలకు గ్రామ పెద్దలకు గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో ఎటువంటి అపశృతి జరగకుండా కమిటీ జాగ్రత్త వహించాలని గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని త్వరగా వెలుతురు ఉండగానే ముగించాలని రాత్రి సమయంలో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని జరిపితే గొడవలు అల్లరిలో జరిగే ప్రమాదం ఉందని అందుకే ముందుగా ముగించాలని కోటనందూరి ఎస్ఐ టి రామకృష్ణ తెలిపారు ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా ఎక్కువ మొత్తంలో నిమజ్జన వినాయక నిమజ్జనాలు అనేవి ఉన్నాయి ఈ యొక్క వినాయక నిమజ్జన భక్తులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కాకినాడ జిల్లా ఎస్పీ గారి యొక్క శ్రీ బిందు మాధవ్ వారి ఆదేశాల మేరకు మా యొక్క పోలీసు ఉన్నతాధికారి ఆదేశాల అనుసారం మండల ప్రజలను గమనించవలసింది ఏంటంటే ముఖ్యంగా నిమజ్జనాల సమయంలో చెరువులు నదులు అన్నీ కూడా వర్షాకాలం కావడంతో నిండికొండలా ఉన్నాయి ముఖ్యంగా ఈ యొక్క నిమజ్జనం చేసే సమయంలో ప్రమాదాలు బారినపడి ప్రాణాలు ఉప్పు వాటిలే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నిమజ్జనం చేసే సమయంలో దయచేసి తగు జాగ్రత్తలను పాటించి ఎలాంటి అంటువాడిస్ ఇన్సిడెంట్స్ జరగకుండా జాగ్రత్తలు పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఈ యొక్క ర్యాలీలలో ఎట్టి పరిస్థితుల్లో డీజేకి అనేదే పర్మిషన్ లేదు ముఖ్యంగా కమిటీ సభ్యుల యొక్క బాధ్యత ఏంటంటే నిమజ్జనానికి ఊరిగింపు చేసేటప్పుడు గ్రామాల్లో ముఖ్యంగా యువత కుర్రాళ్ళు ఈ యొక్క విగ్రహ ఊరిగింపు సమయంలో ఎలక్ట్రికల్ వైర్లు గట్రా ఉంటే వాటిని గమనించి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మరియు బాణసంచా సంచా పెంచేటప్పుడు కూడా ముందస్తు చర్యలు తీసుకొని ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాలని సంతోషంగా జరుపుకోవాలని తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈ యొక్క ఊరికిం సమయంలో ఎర్లీగా రాత్రి ఎర్లీగా అంటే రేపు తొందరగా విగ్రహాన్ని పగల సమయంలోనే ఊరికించడం ద్వారా రాత్రి సమయంలో అయితే కొన్ని కొన్ని గొడవలు జరిగి దారి తీసి తదుపరి కేసులు నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి అలాంటివి లేకుండా తొందరగా ఈ యొక్క కార్యక్రమాన్ని సంతోషంగా జాగ్రత్తగా జరుపుకోవాలని కోటనందుల మండల ప్రజలకి మరొకసారి విన్నవించుకుంటున్నాము థ్యాంక్ యూ